Hi friends, welcome back to our channel. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో నేను నర్సరీ నుండి తెచ్చుకున్న రోజ్. కింద ఉన్న త్రీ ఫ్లవర్స్ ఒక కలరు, పైన ఉన్నది ఒక కలర్ అనమాట. సో టూ రోసెస్ ఇంకొక టూ ప్లాంట్స్ కలిపి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇదిగో ఈ సెక్షన్ మొత్తం అంతా రోజ్ ఫ్లవర్స్. ఇవేమో నాటు రోజ్. ఇవి ఫ్లవర్స్ చాలా ఎక్కువ వస్తాయి, కాస్ట్ తక్కువ ఉంటుంది, ఫ్లవర్స్ చాలా ఎక్కువ వస్తాయన్నమాట. చెట్టు కూడా చాలా బాగా హైట్ వస్తుంది. మనం దానికి సపోర్ట్ ఏదైనా ఇస్తూ వెళ్ళామనుకోండి చాలా హైట్ వస్తుంది నాటు రోసెస్కి అయితే. ఇదిగో ఈ సెక్షన్ మొత్తం అంతా రోజ్ ప్లాంట్సే, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. ఇక్కడైతే జాతర జరుగుతుందన్నమాట ఈ నర్సరీ ఉన్న ఊర్లో. సో స్టాక్ అయితే ఫుల్గా తీసుకొచ్చేసారనమాట. బ్యాక్ సైడ్ ఉన్న మొత్తం అంతా show plants, indoor plants different డిఫరెంట్గా తెచ్చిపెట్టున్నారనమాట. నేనైతే మెయిన్ రోసెస్ మందారం కావాలి అనే ఉద్దేశంతో వచ్చానన్నమాట ఇక్కడికి. ఇదిగో ఇవైతే డిఫరెంట్ కవర్స్లో ప్యాక్ చేసి ఉంటారు, కవర్స్ని బట్టి కూడా సైజు ఉంటుంది. ఇదైతే నేను వచ్చిన నర్సరీ ఉన్నదైతే కలికిరి టౌన్ అనమాట. ఇదిగో yellow, light baby pink, maroon red, ఎల్లోలోనే different shades, sizes మొత్తం. ఇదిగో చూడండి, ఈ చివరి నుండి ఆ చివరి వరకు మొత్తం అంతా రోజ్ ప్లాంట్సే. ఇదిగో ఇక్కడ మొత్తం అంతా చూడండి. ఇటు సైడ్ అయితే మందారాలు. నర్సరీ ఆవిడ స్పెషల్గా కేర్ తీసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ ఇస్తుంది అనమాట. ఇవంతా ఇండోర్ ప్లాంట్స్ ఈ సెక్షన్ మొత్తం. కొన్ని అయితే అసలు నాకు ప్లాంట్స్ నేమ్స్ కూడా తెలియదు. ఇగో షో పీసెస్ ఎన్ని ఉన్నాయి చూడండి, చిన్న కుండీల్లో ఎంత బాగా వచ్చాయో చూడండి. సో ఇవి మనం కొంచెం పెద్ద కుండీస్లోకి రీపాట్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. నర్సరీ మొత్తం చాలా గ్రీనిష్గా అనిపించింది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగో ఫైనల్గా నేను తీసుకున్న ప్లాంట్స్ అయితే చిట్టి జామ. అదిగో త్రీ మంత్స్కే వస్తాయన్నారు క్రాపు. నేను ఆల్రెడీ దానికి ఒక పిందె వచ్చిన జామ చెట్టుని తీసుకొచ్చుకున్నాను అనమాట. రోసెస్ అయితే ఇదిగో ఈ త్రీ ఫ్లవర్స్ ఉన్న చెట్టు ఒకటి, ఈ సైడ్ లైట్ పింక్ అనమాట. ఇవి ఫ్లవర్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు వస్తే minimum twenty to forty flowers వస్తాయి. ఇదైతే ఎల్లో మందారం తెచ్చుకున్నాను, బట్ మేము వచ్చేటప్పుడు బైక్లో వచ్చేటప్పుడు ఫ్లవర్ ఎక్కడో ఎగిరి పడిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, support my channel. Thank you friends.